Hi everyone, good morning. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. వన్ అండ్ హాఫ్ కేజీ చేపలు, ఫోర్ ఆనియన్స్, త్రీ టమోటాస్, మిర్చి, చింతపండు నానబెట్టుకున్నాము. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు వేసాము. వెంటనే ఆనియన్స్ వేసి కొంచెం బాగా వేగేదాకా వెయిట్ చేద్దాం. పసుపు, కారపొడి వేసుకొని చింతపండు పులుసు, కలుపుకున్న చింతపండు పులుసుని వేసి బాగా ఉడకనివ్వాలి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా తెలపాయి వేసుకొని వేగించుకున్నాము. వేడి వేడిగా చేపల కూర రెడీ అయిపోయింది. దాంతోపాటు రాగి సంగటి, రాగి సంగటి, చేపల పులుసు.